హలో అందరూ ఎట్లున్నారండి? మంచిగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. అక్కడ నా కోసం మా మమ్మీని అయితే కుండ చికెన్ చేయమని మూడు నాలుగు రోజులు అవుతుందన్నమాట. లాస్ట్కి మా మమ్మీకి ఆ రోజైతే పని లేకుండేనన్నమాట, ఇంటికాడ ఉండే అన్నమాట. ఇక పనికి పోయేటోళ్ళు ఎట్లుంటుంది, పని ఉన్న రోజు పోతారు, లేని రోజు ఇంట్లో ఉన్న ఉంటారన్నమాట. అయితే మొత్తానికి నా కోసం మా మమ్మీ అయితే ఇక్కడ కుండ చికెన్ చేయబోతుంది. ముందైతే కట్టెల పొయ్యి అంట పెట్టుకొని అలా కట్టెలు అయితే ఇసేసుకుంది అన్నమాట. కట్టెలు ఇసేసుకొని కట్టెల పొయ్యి అంట పెట్టిన తర్వాత నేను అంటున్నా, మమ్మీ నువ్వేంది కట్టెల పొయ్యి అంట పెడుతున్నావు, ఫస్ట్ మొత్తం ప్రిపేర్ చేసుకోవాలి కదా అంటే, నేను చెప్తే వింటున్నావా బిడ్డ నువ్వు, నేను చెప్తే వింటావా, ఫస్ట్ కట్టెల పొయ్యి అంట పెట్టి పెట్టి అంటే పెట్టినా, ఇప్పుడు మళ్ళీ నాకే క్వశ్చన్ ఎత్తున్నావు అని మాట్లాడింది. ఇక మనం ఏం చేస్తాం, అమ్మ చెప్పినట్టు వినాలి. ఈ మొత్తానికైతే ఆ చికెన్ అయితే మంచిగా శుభ్రం చేసుకోవాలండి. మనకు తెలిసిన విధానంలో మంచిగా దాన్ని మంచిగా ఫ్రెష్గా కడుక్కొని మంచిగా చూడండి మా మమ్మీ దాన్ని అయితే మంచిగా కడిగేసుకొని అందులో కావలసిన మసాలాలన్నీ మనం ఒక పట్టున తీసుకొచ్చుకొని దగ్గర అయితే పెట్టుకోవాలి. అలా ఒక్క దగ్గర పెట్టుకొని మంచిగా పురుసత్తుగా కూర్చొని మనం ఆ చికెన్ కుండ చికెన్ అయితే ఇప్పుడు తయారు చేయబోతున్నాం అన్నమాట. మన కుండ చికెన్ తయారు చేయడానికి అక్కడ చూడండి ఉల్లిగడ్డలు, మిర్చి, అల్లము అయితే అందులో ఆ ప్లేట్లో అయితే ఉన్నాయి.
ఉల్లిపాయలు అల్ ఉల్లిపాయలు అల్లం అన్ని ఓకేనా?
ముందైతే అవి కలుపుకున్నాం. ఈ కుండ చికెన్ స్పెషల్ ఏంటంటే ఒక్క చుక్క కూడా నూనె లేకుండా మాత్రం ఈ కుండ చికెన్ని రెడీ చేస్తారన్నమాట. ఇక్కడ చూడండి ఫస్ట్ అయితే ఉప్పు వేసుకున్నాం. ఎంత దానికి సరిపడుతుందో అంత ఉప్పు, కారము అండ్ పసుపు, మసాలాలు ఏముంటే ఆ మసాలాలు వేసుకోండి. యాక్చువల్లీ మసాలాలు వేసుకోకపోయినా కూడా మనకి అది టేస్ట్గానే ఉంటుంది, ఎందుకంటే మనం దాన్ని కట్టెల పొయ్యి మీద తయారు చేస్తాం కాబట్టి అంత బాగుంటుంది.
కూడా బాగానే ఉంటుంది. అండ్ కట్టెల పొయ్యి మీద వండుతున్నాం కాబట్టి చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ కొంచెం నేనైతే ఏ వంట చేసినా నాకు చికెన్ మసాలా వేయడం చాలా ఇష్టం. చికెన్లో ఖచ్చితంగా ఈ మసాలా అయితే యూజ్ చేస్తానండి. ఎస్టెన్ చికెన్ మసాలా చాలా బాగుంటుంది. చికెన్ టేస్ట్ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మొత్తానికైతే ఇలా అన్నీ మనకు దొరికినవి అన్నీ వేసేసుకొని మంచిగా మనము ఎలా విలేజ్ స్టైల్లో ఎలా కలుపుకుంటామో అలా మంచిగా ముక్కకు పట్టేలా మంచిగా అయితే కలుపుకోవాలండి. చాలా అంటే చాలా మంచిగా ఆ ముక్కకి ఉప్పు కారం ఎలా పడుతుందో అలా మంచిగా కలుపుకొని మొత్తం మంచిగా ముక్కకు అంతా పట్టేటట్టు కలుపుకొని మొత్తానికి అదంతా కలుపుకున్నదంతా మనము ఏ కుండ అయితే తీసుకున్నామో ఆ కుండలో అయితే వేసేయాలి. ఇక్కడ చూడండి మా మమ్మీ అయితే మొత్తం మంచిగా కలుపుకొని కుండలో అయితే వేసేసిందండి. అలా వేసిన కాసేపటి తర్వాత మొత్తం కుండలో వేసేసాక దాన్ని తీసుకొని పొయ్యి మీద పెడితే అలా ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాల తర్వాత చూస్తే మనకైతే మంచి కుండ చికెన్ అయితే రెడీ అయిపోతుందండి. అంతే అండి, ప్రాసెస్ అనేది తక్కువ, దాన్ని మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. మొత్తానికైతే మా అమ్మ కుండ చికెన్ అయితే పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద అయితే పెట్టేసిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే మేము అరిటాకు అయితే తీసుకున్నాం, ఎందుకంటే మాకు అరటి చెట్లు ఉన్నాయి కాబట్టి అరిటాకు అయితే తీసుకున్నాం. మీరు వేరే ఆకులు కూడా టేకాకు కొంచెం పెద్ద సైజులో ఉన్న ఆకు తీసుకొని అక్కడైతే పెట్టుకోవచ్చు అన్నమాట. చూడండి, చూస్తుంటేనే ఎంత మంచిగా ఉంది. కట్టెల పొయ్యి మీద వండితే వేరే లెవెల్లో ఉంటుందండి. నిజంగా మనకు కట్టెల పొయ్యి మీద వండిన టేస్ట్ మాత్రం గ్యాస్ మీద వండితే అయితే అస్సలు రాదన్నమాట. ఫైనల్లీ ఇలా కట్టెల పొయ్యి మీద అయితే వండుతున్నాం. ఇక్కడ మీరు కొద్దిసేపు చూసేయండి, మన నేచర్ని ఆహ్వాదించండి. ఇక్కడ అయితే నేను మా ఇంట్లో ఉన్న చెట్లను అయితే వీడియో తీసాను అన్నమాట. ఈ వీడియో తీసేసి మళ్ళీ అయితే చూశాను, కట్టెల పొయ్యి మీద కట్టెలు మండడం లేదని పొయ్యి అయితే మంట పెట్టాను. మంచిగా మండుతుంది చూడండి కట్టెల పొయ్యి మీద. ఇలా కాసేపటి తర్వాత మొత్తం ఇలా ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ ఇలా కట్టెల పొయ్యి మీద ఉడికిన తర్వాత దాన్ని అయితే దింపుకోవాలండి. కానీ ఇక్కడ చూడండి, అందులోనే నాకు ఒక వీడియో తీద్దామని చూసేవారికి అక్కడ చూడండి తొండ ఎలా ఉందో, దాని ఆట అది ఆడుతుందన్నమాట. దాన్ని కొద్దిసేపు క్యాప్చర్ చేసిన నేచర్లో అది ఎంత బాగా ఉందో చూడండి. చుట్టూ చెట్లు ఎంత మంచిగా కనబడుతుంది కదా. దాంతో కొద్దిసేపు అయితే వీడియో తీసుకుంటా ఈ వీడియోని కంటిన్యూ చేశాను. చూసేయండి, అవి చూడండి నేను వీడియో ఇస్తున్నా అని అది నాకెళ్ళి చూస్తుంది, అవి చూడండి. ఫైనల్లీ ఈ వీడియో అయితే ఇలా అయితే కొనసాగుతుందన్నమాట. మొత్తానికి ఇలా వీడియో తీస్తూ కుండ చికెన్ అయితే కంప్లీట్ అయిపోయింది.
మూత తీసి ఒకసారి.
ఫైనల్లీ చూడండి చూడండి ఇలా పొగలు వెళ్తున్నాయో. నిజంగా చెప్పాలంటే కుండ చికెన్ మాత్రం మామూలుగా రాలేదండి. చాలా అంటే చాలా రుచిగా టేస్టీగా చాలా అంటే చాలా బాగా వచ్చేసింది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకొకటి ఏంటిదంటే ఇంట్లో నూనె లేనప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. కొంతమంది అంటారు నూనె లేకుండా కుండ చికెన్ వండితే నీసు వాసన వస్తుంది కదా అని. కాదండి, నీసు వాసన అనేది లేదు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఒక్కొక్కసారి మనం ఇంట్లో వండినప్పుడు అన్నీ వేసి వండినప్పుడు కూడా ఆ రుచి దొరకదు మనకు, అంత టేస్టీగా అంత రుచిగా వచ్చిందన్నమాట. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మసాలాలు ఏమి లేకపోయినా పర్లేదు, మనకి కుండ ఉండి వండితే చాలు, చాలా బాగుంటుంది. ఫైనల్లీ ఇక్కడ మా మమ్మీని టేస్ట్ చూసి చెప్పు మమ్మీ అని అంటే మొన్న కాలుతుందని అగో ఆ చికెన్తోనైతే కుస్తీ పడుతుందన్నమాట. ఇక నీ వల్ల కాదు మమ్మీ, లే ఇక లే నేనే చూస్తా, అగో చూడండి ఎంతసేపు చూస్తుందో ఆ చికెన్ని, టేస్ట్ చేయి మమ్మీ అంటే పట్టుకొని మరి అక్కనే పడేసింది అన్నమాట. ఇక నీ వల్ల కాదు మమ్మీ అని నేనే పట్టుకొని మొత్తానికి టేస్ట్ అయితే చూసేసాను. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. చూడండి ఎంత మెత్తగా ఉడికిందో ముక్క, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసేయండి.